రైతు సోదరులందరికీ నమస్కారము. నా పేరు Daniel kumar. ఇప్పుడు మనము చూసుకున్నట్లయితే నాగరాజన్న తోటలో అందేవరపల్లిలో ఉన్నాము. ఈ అందేవరపల్లిలో మనకి ఆ, గత వారం నుంచి వర్షాలు అనేవి పడడం జరుగుతుంది. మనం దీంట్లో TALETE అనేది రికమెండ్ చేయడం జరిగింది. ఈ TALETE వల్ల ఏం ఉపయోగం అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ TALETE మనం ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాము ఏ విధంగా పనిచేస్తుంది అనేది. ఈ TALETE వాడితే ఎట్లా ఉంది రిజల్ట్ అనేది చూపించడానికి ఈ వీడియో చేసినాము. ఒకసారి చూడండి రైతు సోదరులందరూ అయితే మొక్కలు అయితే ఎటువంటి డల్లు లేకుండా చాలా ఆ, యాక్టివ్గా ఉన్నాయి మొక్కలైతే. తర్వాత మనం పూత చూసుకున్నట్లయితే వచ్చిన పూత వచ్చినట్టుగా కూడా సెట్ అవుతుంది. ఇది మన TALETE అనేది వాటర్ బ్యాలెన్స్ చేయడం వల్ల ఆ ప్రెషర్ అనేది మా ఫ్లవరింగ్ మీద పడకుండా బ్యాలెన్స్ అనేది బాగా చేసింది, వాటర్ బ్యాలెన్స్. కాబట్టి చూడండి మొత్తం తోట మొత్తం చూడండి ఎట్లా ఉందో. మంచి పూత కూడా బాగా నిలుస్తుంది. తోట అయితే డల్లు లేకుండా ఆ, చాలా యాక్టివ్గా ఉంది. స్ట్రెస్ కూడా ఏం లేదు మొక్క ఎంత వర్షం పడ్డా కానీ. ఈ TALETE అనేది చాలా బాగా పనిచేస్తుంది. రైతన్న కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. రైతన్న చెప్పినాడు ఇట్లాంటి ప్రోడక్ట్స్ నలుగురు ఇంకా తెలియచేయాలని చెప్పినాడు. కాబట్టి ఈ వీడియో చేస్తున్నాము TALETE గురించి. కాబట్టి రైతు సోదరులు ఎవరైతే మన వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు ఆ, ఈ TALETE అనే ప్రోడక్ట్ని వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే తీసుకున్నారని కోరుకుంటున్నాము. అలాగే ఎవరైతే మన వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.